జై శ్రీరామ్. ఈరోజు అయోధ్య రామ మందిరం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎంతో మంది ప్రాణాలని కరసేవకుల యొక్క మన యొక్క వాళ్ళ యొక్క ప్రాణత్యాగాన్ని మనం ఈ రోజు వారు ఏ విధంగా బయలుదేరారు కరసేవక్ అనేది మేము ఈ ట్రైన్లో అనుభూతి చెందుతున్నాం. ముఖ్యంగా మేము ఈ ట్రైన్లలో ఇలా ప్రయాణం చేయడానికి కారణం ఆ కరసేవకులు ఆ రోజు బయలుదేరి ఏ విధమైన కష్టాలు పడ్డారు, ఎలా చేశారు, వారి యొక్క భక్తికి ఈ రోజు మేము ప్రతిఫలాన్ని అనుభవిస్తున్నాము. మరి ప్రభుత్వాలు కూడా ఏదైనా సరే మా ప్రజలకి నేను అందరికీ చెప్పవలసింది నేను ఏమనుకుంటున్నానంటే, భక్తి కంటే ఈ అయోధ్య రామ మందిరం భక్తితో పాటుగా మా యొక్క ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం. మేము ఎన్నోసార్లు కోర్టులకు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎంతో మంది ప్రయత్నం చేసి ఎన్నో నిరూపించుకొని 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 ఈ రోజు చిట్ట చివరిగా మేము పెద్దవాళ్ళం, చిన్నవాళ్ళం, వయసులో ఉన్న యువతి యువకులు అందరూ కూడా మురిసి తరిపించి అసలు మా జన్మ మొత్తం మా ఆత్మకి మా జన్మకి ఇంతకు మించిన పరిణతి, ఇంతకు మించింది మాకు ఏది అవసరం లేదని చెప్పలేని అనుభూతితోటి మేము అనుకుంటున్నాము. ఇంకొకటి ఏంటంటే ఏ ప్రభుత్వాలైనా కూడు గుడ్డ నీడ మాకు అవసరమే, కానీ మా ఆత్మగౌరవం కంటే, మా దేవుడి కంటే, మా ఆత్మగౌరవం కంటే ఏది మించింది కాదు. అది ఈ రోజు ఈ ప్రభుత్వం మాకు నిరూపించినందుకు అపర కాళికాదేవి అవతారంతో ఈ ఎంత పనిచేసిన వాళ్ళందరూ కూడా అపర కాళికాదేవి అవతారంతో ఎంచుకున్నారు. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను, ఆ బాలరాముణ్ణి మేము పిల్లల రూపంలో చూసుకుంటాం. ఇన్ని రోజులు వాళ్ళ ఆ పిల్లోడికి మాకు ఏమి లేక దేవుణ్ణి మేము పిల్లల రూపంలో చూసుకుంటాం. ఆ దేవుడికి ఏదీ లేదు. ఈ రోజు మేము ఇంత వైభవంగా ఇంత గొప్పగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇటుక వేసుకొని కట్టుకున్నాము. మరి మా పక్కనున్న గూడూరు శ్రీనివాస్ అన్నగారు కానీ మేం కానీ ఆ మందిరం కోసం ఒక్కొక్క రూపాయి, 10 రూపాయలు, 5 రూపాయలు వేసుకొని కట్టుకున్న గుడికి మేము ఎంత అంటే ఎంత పులకించి. నల్గొండ నుంచి మహిళా మోర్చా ప్రెసిడెంట్ గా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ నుంచి ఆశాలత, జగన్మోహన్ రావు గారు, గూడూరు శ్రీనివాస్ గారు, మేమందరం ఒక టీమ్ గా ప్రతి ఒక నెల రోజులు మొత్తం మీటింగ్స్ పెట్టుకొని మరి ఒక్కొక్క 10 రూపాయలు 5 రూపాయలు, ఎందుకంటే డబ్బులున్న వాళ్ళే ఇవ్వాలి అనేది కాదు మా అభిమతం. ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్కళ్ళు కూలి పని, రోజు కూలి పని చేసుకునే వాళ్ళు కూడా 5 రూపాయలు ఇచ్చినా ఒక్క రూపాయి ఇచ్చినా కూడా ఆ మందిరానికి చేరింది. ఎన్నో ప్రయాస కోర్చి ఆ మనీ కలెక్షన్ లో కూడా వేరే వాళ్ళు చాలా కష్టపెట్టినా కూడా మేము ఆ రాముడు ఆఖరికి నేను గర్వంగా ఫీల్ అయ్యేది ఏంటంటే, మేము పైసా పైసా కలెక్ట్ చేసినప్పుడు కంటే కూడా ఆ రామ మందిరం నుంచి భక్తులకి నుంచి గుడికి సరిపోయినాయి డబ్బులు వచ్చాయి, ఇంకా కలెక్ట్ చేయవలసిన అవసరం లేదు, ఎక్కువైంది అని చెప్పినప్పుడు నేను పొందిన అనుభూతి అసలు ఇక మాటల్లో చెప్పలేను, వర్ణించలేను కూడా ఈ అనుభూతికి ఈ అందరితోటి. ఎందుకంటే మేము ఆ గుడి కట్టినప్పుడు మొత్తం టీం వర్క్ చేసాం. అదే టీం తోటి ఈ రోజు వెళ్తున్నప్పుడు మాకు ఎంత అనుభూతి చెందుతాం, ఎంత అంటే అసలు నిజంగా మాటల్లో చెప్పలేని అనుభూతి అంటే ఆ రామయ్య తండ్రి మొత్తం పిక్కటిల్లిపోతుంది ఈ ట్రైన్ అంతా. మీరు కూడా చూసారు, మీరు ఇంటర్వ్యూ తీసుకునేటప్పుడు కూడా వాళ్ళందరూ వెళ్తూనే ఉన్నారు. ఇక వస్తువులు అంటారా, ఆస్థా ట్రైన్ లో వస్తువులు అయితే సెక్యూరిటీ అయితే నిజంగా VIP security కంటే ఎక్కువగా చూస్తున్నారు. అసలు ఇలా భక్తులందరం కలిసి ఒక ట్రైన్ లో పోవడం ఏంటి అసలు, ఇది నిజమా కళ ఈ భూమి మీద జరుగుతుందా? మాకు ఈ జన్మ ధన్యం అంటే అసలు ఎవరికి అసలు అంతే. మేము ఇలా టూర్కి వెళ్తున్నాం అంటే ఒక్క సెకండ్లో వాట్సాప్లలో నమస్కారాలు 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 అని. అంటే మేము వెళ్తున్నాం అంటే ఆ ఊరు నుంచి మేము ప్రతినిధులుగా వెళ్తున్నాం. ఆ రోజు కరసేవ చేసుకోవడానికి వెళ్ళిన వాళ్ళకి ప్రతినిధులుగా వెళ్తున్నాం. 110 మంది కరసేవకులకి సన్మానం చేశాం. గూడూరు శ్రీనివాస్ గారు నాతో చేయించుకున్నారు. వారు ఉదయం నుంచి రాత్రి వరకు చెప్పింది ఈ చెవుల్లో మారుమోగిపోతుంది. ఎప్పుడా ఎప్పుడా ఒక్కొక్క గంట ఎదురు చూస్తుంది, ఎప్పుడు తెల్లవారుతుంది, ఎలా వెళ్తాము అనే అనుభూతిలోనే ఉన్నాము. వచ్చిన దగ్గర నుంచి ఆ రామయ్య తండ్రి యొక్క భజన తప్ప మాకు ఇంకేమీ వేరే లోకమే లేదు.
జై శ్రీరామ్.
రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామకోటి నేను నిన్నటి నుంచి మొదలు పెట్టినండి.
ఓకే.
ఇక్కడ ట్రైన్లో కూడా వసతి అన్ని సౌకర్యాలు బాగున్నాయి. రేపు మేము ఉదయం అక్కడ దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. ఇది మాకు మహాభాగ్యంగా భావిస్తున్నాం.
ఎక్కడి నుంచి వస్తారు?
మేము మిర్యాలగూడ, తెలంగాణ, నల్గొండ డిస్టిక్.
మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే మీరు అయోధ్యను చూడడానికి వెళ్తున్నారు, చాలా ఏర్పాట్లు జరిగింది. సో బాలరాముని యొక్క దర్శనం గురించి మీకు మీరు అనుకుంటున్నటువంటి మీ యొక్క అనుభవాన్ని గురించి.
మాకు ఇది అదృష్టంగా భావిస్తున్నాం మేము. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ కమిటీ వాళ్ళకి, ఆర్ఎస్ఎస్ తరఫున ఇచ్చిన ఈ అవకాశాన్ని మేము వినియోగించుకుంటున్నాం. ఇది మాకు అదృష్టంగా భావిస్తున్నాం. ఈ అదృష్టం ఎవరికో కొంతమందికే కలుగుతుంది. అందులో మాకు కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
492 సంవత్సరాల పోరాటం, భారతదేశంలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలను ఆత్మగౌరవమైనటువంటి రామ మందిర నిర్మాణం, కోర్టులో విజయం సాధించడం, అనేక మంది బలిదానాలు, వీటి తర్వాత పర్యవసానాలు, కోర్టులో విజయం సాధించడం, దానికి ఒక ట్రస్ట్ ఏర్పాటు చేయడం, దాని తర్వాత అతివేగంగా గుడి నిర్మాణం జరగడం మా అందరికీ కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ భారత ప్రభుత్వం ఈ యొక్క ప్రజలకు, భక్తులకు దర్శనార్థమై వివిధ రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం, రైళ్ల ద్వారా, విమానాల ద్వారా, బస్సుల ద్వారా రకరకాల ఏర్పాట్లు చేయడం, దానికి మీ అందరం వెళ్ళడానికి అవకాశం కల్పించినటువంటి భారత ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఏర్పాట్లు చేస్తున్నటువంటి ట్రస్ట్ మేనేజ్మెంట్ కూడా ప్రత్యేక అభివాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రైళ్లలో సిబ్బందికి, అదేవిధంగా పోలీసు డిపార్ట్మెంట్ వారికి, పారిశుద్ధ్య కార్మికులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ట్రైన్లో తెలంగాణ నుంచి 1420 మంది ప్రయాణం చేస్తున్నాం. వివిధ రకాలైనటువంటి వృత్తులలో ఉన్నటువంటి వారు, రైస్ మిల్లర్స్, అడ్వకేట్స్, తర్వాత వ్యాపారస్తులు, మహిళలు, టీచర్లు, అధ్యాపకులు, రకరకాల వృత్తులలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ సమయాన్ని ఇచ్చి రాముని యొక్క దర్శనార్థమై వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అభివందనాలు తెలియజేస్తున్నాం.
ఈ యొక్క ఈ అందరం కూడా ఎదురు చూస్తున్నాం రాముని చూడటం కోసం. ఒక మరి కొద్ది గంటలలో రాముని చూడబోతున్నాం కాబట్టి ఆ ఆనంద పారవశ్యంలో మేమందరం కూడా భజనలు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ వెళ్తున్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భక్తి కోటి ఛానల్ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.